హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం ఇడ్లీ అయినా ఉప్మా అయినా లేకపోతే రాగిపిండితో చేసిన సూప్ అయినా ఏది ఉంటే అదే తినేస్తాము. కానీ మన పిల్లలు అలా కాదు కదండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివేనా అడుగుతారు కదండి. అలాంటి వారి కోసం ఇలా సింపుల్గా కొంచెం వెరైటీగా ఉండేలా, వాళ్ళకి చూడడానికి ఇంప్రెసివ్గా ఉండేలా, మనకి హెల్తీగా అనిపించేలా ఇలా చేసేయండి. దానికోసం ముందుగా చపాతీని రెండు వైపులా కొద్దిగా కాల్చిన తర్వాత, చపాతీ కొద్దిగా పొంగిన తర్వాత ఒక కోడిగుడ్డు తీసుకుని అందులో కొంచెం ఉప్పు కారం వేసి మిక్స్ చేసుకుని ఆ బ్యాటర్ని కాలుతున్న చపాతీ మీద వేసుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా తిరిగేసుకుని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఎగ్ బ్యాటర్ ముందే వేయకండి, చపాతీ బాగా కాలిన తర్వాత మాత్రమే వేయండి. ఎందుకంటే ఎగ్ బ్యాటర్ తొందరగా మగ్గిపోతుందండి, చపాతీ తొందరగా వేగదు కదా. అందుకని చపాతీ వేగిన తర్వాత మాత్రమే ఎగ్ బ్యాటర్ని వేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా టమాటా కెచప్ని అప్లై చేసుకుని దానిపైన ఇలా ఆనియన్స్ ముక్కల్ని, మీ దగ్గర ఉంటే కొంచెం క్యారెట్ తురుముని, క్యాప్సికమ్ తురుముని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు అందుబాటులో లేవని వేయలేదు. ఇప్పుడు కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడర్ని వేసుకుని దానిపైన కొంచెం నిమ్మరసాన్ని పిండుకుని ఇలా రోల్ చేసేసుకోండి. ఇలా వేడిగా ఉండగానే పిల్లలకి ఇచ్చేయండి, చక్కగా తినేస్తారు. వీటిని లంచ్ బాక్సుల్లో కూడా వేస్తే బాక్సులు కూడా చక్కగా ఖాళీ చేసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.